హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక విజయేంద్ర కోపంతో, శకుంతల నీకు అసలు బుద్ధుందా? పార్వతిని ఇంటి కోడల్ని చేయాలని ఎలా అనిపించింది? తను రుద్రని మోసం చేస్తుంది. మోసం చేస్తుందని తెలిసి కూడా ఈ ఇంటికి కోడల్ని ఎలా చేస్తావు? నాకు నచ్చలేదు శకుంతల, తనని ఇంట్లో నుంచి వెళ్ళమని చెప్పు. ఏంటండి మీరు, మీకు నచ్చాల్సిన పని లేదు. అయినా రుద్రకిష్టమైతే పార్వతిని పెళ్లి చేసుకుంటాడు. అయినా మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారండి? ఇక నిర్ణయం చెప్పాల్సింది మీరు కాదు, రుద్ర. ఇప్పుడు నువ్వు చెప్పే నిర్ణయానికి నాకు విలువ ఉందో లేదో, అమ్మగా నాకు స్థానం ఉందో లేదో కూడా ఇప్పుడే తెలుస్తుంది. ఇక రుద్ర ఏం ఆలోచించకుండా ఈ పెళ్లి నాకు ఇష్టమే. ఇక విజయేంద్ర ఒక్కసారి టెన్షన్ పడుతూ, రుద్ర ఏం చేస్తున్నావు? తొందరపడుతున్నావు, దయచేసి నా మాట విను. ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు. ఈ పార్వతి అనుకున్నట్టుగా అంత మంచిది కాదు అనుకుంటూ విజయేంద్ర బాధపడుతుంటే, ఇటు ఏమో శకుంతల సంతోషపడుతూ, నాకు తెలుసు రుద్ర, అమ్మ మాటను కాదనవని. సరే రుద్ర, ఇక నువ్వు పార్వతి దగ్గర నిల్చో, మేము తాంబూలాలు మార్చుకుంటాం అనుకుంటూ శకుంతల ఇక తాంబూలాన్ని ఇక పార్వతి అన్నకి ఇవ్వగానే పార్వతి వాళ్ళన్న సంతోషపడుతూ ఇక తాంబూలాన్ని శకుంతలకు ఇస్తుంది. ఇక పార్వతి సంతోషంతో, రుద్ర మనిద్దరం గతంలో ప్రేమించుకున్నాం. ఆ తర్వాత మనిద్దరికి కొన్ని కొన్ని కారణాల వల్ల మనిద్దరం దూరమయ్యాం. ఆ తర్వాతే ఆ దేవుడే మనిద్దరినీ కలపాలనుకున్నాడు. చివరికి మనిద్దరికి పెళ్లి కాబోతుంది. ఇలా మనిద్దరికి కోఇన్సిడెన్స్గా ఎంగేజ్మెంట్ జరుగుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు రుద్ర. ఎలా అయితేనేం ఇక త్వరలోనే మనిద్దరం భార్యాభర్తలమవుతున్నాం. ఇక నేను చెప్పినట్టు నువ్వు వినాలి రుద్ర. ఇక గంగా అకాడమీకి రావాల్సిన అవసరం లేదు, నేను చెప్పినట్టు నువ్వు వినాలి. సరేనా రుద్ర? ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్నావేంటి? అంటే కొంప తీసి నీకు ఈ ఎంగేజ్మెంట్ జరుపుకోవడం ఇష్టం లేదా? అందుకేనా అంత డల్గా ఉన్నావు? చెప్పు రుద్ర, చెప్పు. ఏం లేదు పార్వతి, ఇంత సడన్గా మా పెద్దమ్మ నిర్ణయం తీసుకున్నందుకు ఆలోచనలు పడిపోయాను, అంతకు మించి ఏం లేదు. నీకు తెలుసా రుద్ర, మనం గతంలో ఏమనుకున్నామో, మనిద్దరం పెళ్లి చేసుకున్న తర్వాత మనం ఒక పాపను దత్తత తీసుకుందామని చెప్పాను. ఎందుకంటే పిల్లల్ని కంటేనే స్ట్రక్చర్ పోతుంది, అందుకే మనిద్దరం దత్తత తీసుకుందామని కూడా చెప్పాం. అప్పుడు అలా మాట్లాడుకుంటా అంటే మనిద్దరికి గొడవ కూడా అయింది. ఇక మనిద్దరం కొన్ని రోజులు దూరంగా కూడా ఉన్నాం. ఇప్పుడు మనిద్దరం పెళ్లి పీటలే ఎక్కబోతున్నాం. ఆ తర్వాత ఇక పిల్లల విషయానికి వస్తే మనం ఏం చేయాలో నీకు తెలుసు కదా రుద్ర. పిల్లల్ని దత్తత తీసుకుందాం, అదే మనకు మంచిది, సరేనా?
సరే పార్వతి, నీకు నచ్చినట్టు చేయి అనుకుంటూ రుద్ర బాధతో వెళ్ళిపోగానే ఇక పార్వతి సంతోషంతో, నాకు తెలుసు రుద్ర, ఇప్పుడు నా కీలు బొమ్మ వెయ్యావని. ఇప్పుడు నువ్వు ఏం చేయలేని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నావు. నువ్వు గంగని ప్రేమిస్తున్నావు, గంగని మర్చిపోలేకపోతున్నావు. ఇక అకాడమీకి గంగ ఎలా వస్తుందో నేను కూడా చూస్తాను. ఆ పొగరు బొద్ది నాకే వేలెత్తి చూపుతుందా? ఇక నా అకాడమీకి ఎలా వస్తుందో పొగరు బొద్దానా నేను చూస్తాను. ఇటు ఏమో రుద్ర బాధపడుతూ ఇక గంగ గురించి ఆలోచిస్తుంటే, ఇదేంటి అయినా నేను గంగ గురించి ఎందుకు ఆలోచిస్తున్నాను? ఆల్రెడీ నాకు పార్వతితో ఎంగేజ్మెంట్ అయింది, అంటే సగం పెళ్ళైపోయినట్టే. నేను పార్వతి గురించి ఆలోచించాలి కానీ గంగ గురించి ఎందుకు ఆలోచిస్తున్నాను? గంగతో మాట్లాడకపోతే ఎందుకు బాధపడుతున్నాను? అసలు నా మనసు ఏం చెప్తుంది? గంగ చెప్పినట్టుగానే గంగని నేను ప్రేమిస్తున్నానా? అందుకేనా నాకు గంగ గుర్తుకొస్తుంది అనుకుంటూ ఆలోచిస్తుంటే ఇంతలో విజయేంద్ర వచ్చి, రుద్ర నువ్వు పెద్ద తప్పు పనిచేశా. పార్వతి ఎలాంటిదో నీకు బాగా తెలుసు. నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నిన్ను ఏడ్పించింది. ఇక అకాడమిక్ పెట్టినప్పుడు స్టూడెంట్స్ని ఎవ్వరే రానివ్వకుండా చేసింది. అలాంటి పార్వతి గురించి తెలిసి కూడా ఎందుకు మౌనంగా ఉన్నావు రుద్ర? పెదనాన్న, పెద్దమ్మ కంటే నాకు ఏది ముఖ్యం కాదు. పెద్దమ్మ ఇష్టమే నా ఇష్టం. ఎన్ని సంవత్సరాల తర్వాత పెద్దమ్మ నాతో మాట్లాడింది. అలాంటిది ఇప్పుడు పెద్దమ్మకు ద్రోహం చేస్తానని ఎలా అనుకున్నారు పెద్దనాన్న? ముమ్మాటికి జరగదు. తల వంచైనా సరే పార్వతి మెడలో తాళి కడతాను. సరే రుద్ర, మీ పెద్దమ్మ మాటను కాదనకుండా పార్వతి మెడలో తాళి కడతానని చెప్తున్నావు కదా, మరి గంగ గురించి ఏం ఆలోచిస్తున్నావు? నిజం చెప్పు రుద్ర, నువ్వు గంగను ప్రేమిస్తున్నావు కదా, గంగను మర్చిపోలేకపోతున్నావు కదా, అందుకే కదా గంగ గురించి ఆలోచిస్తున్నావు. పార్వతితో ఎంగేజ్మెంట్ అయితే సంతోషంగా ఉండాలి కానీ ఎందుకు బాధపడుతున్నావు రుద్ర? నాకు తెలుసు రుద్ర, నువ్వు గంగను ప్రేమిస్తున్నావు. పెద్దమ్మ మాటకు కట్టుబడి నువ్వు పార్వతిని పెళ్లి చేసుకుంటే జీవితాంతం బాధపడతావు. అదే గంగను పెళ్లి చేసుకుంటే జీవితాంతం సంతోషంగా ఉంటావు రుద్ర. ఒక్కసారి ఆలోచించు, పెదనాన్నగా చెప్తున్నాను అని చెప్పి విజయేంద్ర వెళ్ళిపోగానే ఏమో ఇషిక వీరేంద్ర సంతోషపడుతూ, బ్రో మనం అనుకున్నట్టుగానే ఇక పార్వతికి ఉన్న రుద్రబావకి ఎంగేజ్మెంట్ జరిగిపోయింది. ఆ తర్వాత వీళ్ళిద్దరికి పెళ్లి జరగడం ఖాయం. ఆ తర్వాత పార్వతి రుద్రని తన కాళ్ళ కింద చెప్పులా వాడుకుంటుంది. ఇక రుద్ర కూడా జీవితాంతం కుమిలి కుమిలి ఏడుస్తాడు. ఎందుకంటే పాపం శకుంతల అత్తయ్య మాటకు కట్టుబడి ఉంటాడు కాబట్టి.
అవును ఇషిక, ఆ రుద్రగాడు ప్రతిరోజు ఏడుస్తూ ఉండాలి. వాడు అలా ఉంటేనే కదా నేను ప్రతిరోజు సంతోషపడేది. ఇంకో విషయం బ్రో, ఇక గంగను నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, చంపాలనుకుంటే చంపేసేయ్, లేకపోతే గెస్ట్ హౌస్కి తీసుకెళ్తావో తీసుకెళ్ళు. ఇక గంగ నీది, ఏం చేసుకుంటావో చేసుకో. ఇది విని వీరేంద్ర సంతోషంతో, లేదిషిక, గంగనంత తేలిగ్గా నమ్మకూడదు, అది చాలా తెలివి కలది, నాతోనే ఛాలెంజ్ చేసింది, నా అసలు రహస్యాలన్నీ రుద్రకి చెప్తుందంట, అయినా తనకెంత ధైర్యం, తనని పైకి పంపించడమే బెస్ట్. సరే బ్రో, నీకు నచ్చినట్టు చేసేయ్. ఇప్పుడు కనుక నువ్వు గంగను పైకి పంపిస్తే ఇక గంగ చనిపోయినా కానీ ఇంట్లో వాళ్ళందరూ మంచిగానే చచ్చింది, ఏ పెద్ద పాపం చేసిందో అందుకే ఇలా జరిగింది అని ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటారు. ఇక నీ మీద ఏ నింద పడదు. సరే ఇషిక, నువ్వు చెప్పినట్టుగానే గంగను స్వర్గానికి పంపిస్తాను. గంగా, ఎన్ని రోజులు నా చేతికి చిక్కుతావో, నిన్ను వాడుకోవాలి అనుకున్నాను. నువ్వు ఎంత తెలివి కలదానివో ఇప్పుడు అర్థమైందే. నిన్ను భూమి మీద ఉంచుతానని ఎలా అనుకున్నావే? స్వర్గానికి వెళ్ళాలని, అక్కడ చాలా సంతోషంగా ఉండు, భూమి మీద కాదు. అసలు రంగును ఇంట్లో వాళ్ళందరికీ చెప్తావానే, నన్ను బయటికి పంపించాలని తెగ ఆరాటపడుతున్నావు కదా. ఇక నిన్ను పైకి పంపించడానికి నేను ఆరాటపడుతున్నానే. ఇక నీ చావు నా చేతుల్లోనే, వస్తున్నానే, నీ దగ్గరికే వస్తున్నాను. ఇటు ఏమో గంగ బాధపడుతూ, రుద్ర సార్ పార్వతిని పెళ్లి చేసుకుంటాడని కల్లో కూడా ఊహించలేదు. అయినా రుద్ర సారు ఆ పారుని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడో? అసలుకి దానికి ఒళ్ళంతా పొగరుంటుంది, దాన్ని చూస్తేనే కంపరం అనిపిస్తుంది. అలాంటిది రుద్ర సారు ఆ పారుని ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడో కూడా అర్థం కావట్లేదు. ఎందుకో తెలీదు కానీ రుద్ర సారు పార్వతిని పెళ్లి చేసుకుంటే నాకెందుకో బాధగా అనిపిస్తుంది. రుద్ర సారు, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాను. కానీ చివరికి నాకు దూరంగా వెళ్ళిపోతారని అస్సలు ఊహించలేదు. అయినా నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నాను? నా స్థాయి ఎంత, రుద్ర సార్ వాళ్ళ స్థాయి ఎంత? అయినా నేను వాళ్ళింట్లో పని మనిషిని, పని మనిషిలా ఉండాలి. ఒక స్థాయి గురించి ఆలోచించకూడదు. గంగా, నీ గురించి నీ భవిష్యత్తు గురించి ఆలోచించు, ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకు, సరేనా? ఇక రుద్రసార్ని మర్చిపో. నీకు కూడా ఒక కలర రాకుమారుడు వస్తాడు, తప్పకుండా రుద్రసార్ లాగే నిన్ను కూడా బాగా చూసుకుంటాడు. ఇదేంటి, నా అంతరాత్మ కూడా మళ్ళీ రుద్రసార్ లాగే అతను కూడా బాగా చూసుకుంటాడని చెప్తున్నాడు. అంటే నా అంతరాత్మ కూడా రుద్రసార్ని మర్చిపోలేకపోతుంది అనుకుంటూ బాధపడుతుంటే ఇంతలో వీరేంద్ర వచ్చి, గంగా ఎక్కడున్నావు? త్వరగా బయటికి రా. ఏంటి వీరు సార్, అయినా మీరెందుకు మా ఇంటికి వచ్చారు? ఎందుకు వచ్చానో నీకు తెలియాలి కదా, నీకు పెద్ద అసలు రహస్యం చెప్పడానికే వచ్చాను. రుద్ర జీవితాన్ని నాశనం చేయడానికి పార్వతి మా ఇంటికి కోడలుగా రాబోతుంది. పాపం రుద్ర పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించు గంగా. అసలు నువ్వు రుద్ర సార్ని బాగా ప్రేమిస్తున్నావు కదా, ఇక నీ కలలు కూడా కలగానే మారబోతున్నాయి. ఇక మా రుద్రబావ నీకు బాక్సింగ్ నేర్పించడు, ఎందుకంటే పార్వతి ఏమో మా ఇంటికి కోడలుగా రాబోతుంది కదా. నువ్వు అకాడమీకి ఎలా వస్తావో నేను కూడా చూస్తాను. చూడండి వీరు సార్, మీరు ఎన్నన్నా సరే అకాడమీకి నేను తప్పకుండా వస్తాను. ఎందుకంటే రుద్ర సార్ మీద నమ్మకం నాకుంది కాబట్టి. రుద్ర సార్ అకాడమిక్ నుంచి నన్ను ఎన్నటికీ బయటికి గెంటించడు. ఏంటి గంగా, నీకు అంత కాన్ఫిడెన్స్ ఉందా? సరే అయితే రేపు నువ్వు అకాడమిక్కి వెళ్ళు, ఏం జరుగుతుందో నీ కళ్ళతో నువ్వే చూడు, అర్థమైందా? అలాగే వీరు సార్, మీరు చెప్పినట్టే చేస్తాను. రుద్ర సార్ నన్ను అకాడమిక్ నుంచి బయటికి గెంటేస్తాడా, లేకపోతే ఆ పార్వతమ్మ మాటలు పట్టుకొని నన్ను బయటికి గెంటేస్తాడా అనేది చూస్తాను. అయ్యో నా ప్రియాతి ప్రియమైన గంగా, నువ్వు నా మాటల్ని నమ్మట్లేదు కదా. సరే అయితే నీ కళ్ళతో నువ్వే చూడు. చెప్పినట్టు చేసావనుకో మీ అమ్మకు ఆపరేషన్ నేనే చేపిస్తాను. ఆ తర్వాత నీకు పెద్ద ఇల్లు కొనిస్తాను. ఇక నువ్వు ఎవరి దగ్గర కూలి పని చేయాల్సిన అవసరం లేదు. నా దగ్గరే ఉండు, నాతో పాటుండు. ఇక నీకు స్వర్గం అంటే చూపెడతాను. గంగా, నేను చెప్పినట్టు చేసేసేయ్. నీకు ఏం కావాలనో అవి నేను ఇచ్చేస్తాను. వీరు సార్, మాటలు మర్యాదగా రానివ్వండి. అయినా మీ కంటికి ఎలా కనబడుతున్నాను? అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, నా దగ్గరికి కాదు. ఇంకొకసారి ఎలాంటి మాటలు మాట్లాడారనుకో చెంప పళ్ళు కాదు చెప్పుతో కొడతాను. ఏంటే నువ్వు నన్ను చెప్పుతో కొడతావని? అయినా నీ అహంకారం ఇంకా తగ్గలేదే. పోనీలే, ఈసారైనా నా గ్రిప్పులోకి వస్తుందనుకున్నానే, కానీ నీ పొగురు వంగలేదని ఇప్పుడు అర్థమైందే. నిన్ను ఏం చేయాలనో నాకు బాగా తెలిసే అనుకుంటూ వీరేంద్ర కోపంగా వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.